Welcome to J L T V seven news. చరిత్ర పుటల్లో చెరగని ముద్ర వేసుకున్న Secunderabad లోని చారిత్రాత్మకమైన మహబూబ్ కాలేజీ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరితో కొట్టుమిట్టాడుతోంది. నూట ఎనభై సంవత్సరాల పైగా చరిత్ర కలిగిన మహబూబ్ కాలేజీ దీనావస్థలో ఉంది. Secunderabad నడిబొడ్డున ఉన్న మహబూబ్ కాలేజీ ఏడున్నర ఎకరాల విస్తీర్ణంలో high school, inter, degree, engineering విద్యాసంస్థలు ఉన్నాయి. అందులో సువిశాలమైన ఆడిటోరియం కూడా ఉంది. దేశంలోనే అతిపెద్ద విద్యాసంస్థల్లో ఒకటైన మహబూబ్ కాలేజీ telangana రాష్ట్రం ఏర్పాటయ్యాక ప్రభుత్వం హయాంలో పూర్తిగా నిర్లక్ష్యానికి గురైంది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏడాది వచ్చినప్పటికీ ఈ ఏడాది ఈ కాలేజీ విషయంలో నిర్లక్ష్యంతో గాలికి వదిలేసిందని Secunderabad ప్రజలు వాపోతున్నారు. విభజించు పాలించు అనే ధోరణిలో ప్రైమరీ హై స్కూల్ ఒక విభాగం, ఇంజనీరింగ్ కాలేజీ ఒక భాగం, ఇంటర్ డిగ్రీ కాలేజీలు ఈ మహబూబ్ కాలేజీ ప్రస్తుత పరిస్థితిలో నెలకొని ఉందని పలువురు వివరించారు. గతంలో చదువుకునే కాలేజీలో ఎందరో ఉన్నత పదవులు అలంకరించి దేశ ప్రతిష్టను నిలబెట్టారని అనేక మంది అనేక విధాలుగా చెబుతున్నారు. ప్రముఖ క్రీడాకారుడు ఎంఎల్ జయసింహ, ప్రముఖ డైరెక్టర్ శ్యామ్ బెనగల్, ప్రముఖ హాకీ క్రీడాకారుడు ముఖేష్, ప్రముఖ చీఫ్ సెక్రటరీ మహన్ కందా ఇలా అనేక ప్రముఖులు ఈ కాలేజీ విద్యార్థులే అని high school head master C Yadagiri J L T V seven విలేకరి శ్రీమతి జి లక్ష్మీదేవికి వివరించారు. స్వామి వివేకానంద గారు కూడా ఈ కాలేజీకి విచ్చేసి బోధనలు కూడా చేశారని చెప్పారు. ఇదిలా ఉండగా కార్పొరేట్ స్థాయిలో కాలేజీల విద్యాబోధనలతో క్రీడలు, కాంపిటీషన్లు, దేశాభివృద్ధికి యువత ప్రాధాన్యత తదితర అంశాలపై కూడా హెడ్ మాస్టర్ యాదగిరి తీసుకుంటున్న చర్యలు అభినందనీయం. కాలేజీలో ఉన్న ఆడిటోరియంలో, హైస్కూల్లో ఉన్న సమావేశం మందిరంలో నేటికి అనేక కార్యక్రమాలు, శుభకార్యాలు, పెళ్లిళ్లు తదితర కార్యక్రమాలు జరుగుతున్నాయి. అంతా బాగానే ఉంది కానీ ప్రభుత్వం, ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఈ కాలేజీ విషయంలో ప్రత్యేక దృష్టి కేంద్రీకరించి మహబూబ్ కాలేజీ మరింత అభివృద్ధికి కృషి చేసి telangana రాష్ట్రానికి వన్నె తెచ్చే విధంగా తీర్చిదిద్దాలని Secunderabad ప్రాంత ప్రజలు కోరుతున్నారు. ఈ కాలేజీ పూర్వ వైభవంగా రాష్ట్ర ప్రభుత్వం తీర్చిదిద్ది విద్యాలయ దేవాలయంగా వికసించే విధంగా చేయాలని jltv seven యాజమాన్యం కూడా కోరుతోంది.
మనం అందరం కలిసి లేకుండా ఒక దగ్గర ఒకసారి దిగుతాం ఫోటో. మేడం, నువ్వు ఒక్క నిమిషం కదా.
ఇగో ఇట్లా.
చేసుకుంటూ అందరం కలిసిమెలిసి ఉండాలన్న భావంతో ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము మా మహబూబ్ కాలేజీ స్కూల్లో.
సంక్రాంతి అంటే తెలుసా? ఏంటి సంక్రాంతి అంటే ఏంటి?
ఇట్లా చెప్పు వీళ్ళు
పతంగులు ఎగరేసేది. ఇంకా మీ ఇంటి దగ్గర ఆడవాళ్ళు ముగ్గులు వేస్తూ ఉంటారా సంక్రాంతి?
సంక్రాంతి సంక్రాంతి అంటే మంచి చేంజ్ వస్తుంది మన ఇంటికి చలిలో వేడుక చేయడము.
ఎందుకు వేస్తారు? Just say something. Okay, అందుకు నిజంగా చాలా thanks sir. ఇలాంటి స్కూల్ ఇంకా ఉన్నాయంటే నేను నమ్మలేకపోతున్నాను. Okay
Right sir.
Shyam Benegal గారు ప్రముఖ డైరెక్టర్, ఈ స్కూల్లో చదివిన వ్యక్తి. అట్లాగే ఎంఎల్ జయసింహ గారు, ముఖేష్ కుమార్ గారు ఒలింపిక్ ఆటలాడిన హాకీ ప్లేయరు, మోహన్ కందా గారు retired chief secretary of Telangana government. ఇట్లా అనేక మందిని తయారు చేసిన ఈ సంస్థ చాలామంది తయారు చేసింది.
ఓకే సార్, ఇలాంటి గొప్ప మీ స్కూల్ యొక్క ప్రత్యేకత ఏంటి సార్?
మహబూబ్ కాలేజ్ హై స్కూల్ పద్దెనిమిది వందల అరవై రెండవ సంవత్సరంలో ప్రారంభించబడింది. సోమసుందరం ముదలియార్ వారి ద్వారా ఈ స్కూల్ ప్రారంభించబడింది. అప్పటి నుండి దినదినం అభివృద్ధి చెందుతూ వస్తుంది ఈ స్కూల్. చికాగోకి వెళ్ళే ముందు, సర్వమత సమ్మేళనానికి వెళ్ళే ముందు స్వామి వివేకానంద ఈ మహబూబ్ కళాశాలకు వచ్చి ప్రసంగించడం జరిగింది. అట్లాగే ఎంతోమంది గొప్ప వ్యక్తులను తయారు చేసిన ఈ సంస్థ, ఉదాహరణకు తీసుకుంటే కటారి గారు, కల్నల్ కటారి గారు చీఫ్ ఆఫ్ the navy, వారు ఈ స్కూల్ ఎక్స్ స్టూడెంట్. ఎంఎల్ జయసింహ గారు మంచి క్రికెటర్. అట్లాగే ఒక్క నిమిషం,
ఇక్కడ ఈ స్కూల్లో ఏం డెవలప్మెంట్స్ వచ్చాయి సార్?
telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇక్కడ అంతకుముందు నుండే కొంచెం ప్రయత్నం జరిగింది. Junior college, degree college, S V I T engineering college ఇలాంటి వాటిని ప్రారంభించి ఎక్కువ సంఖ్యలో విద్యార్థులు ఈ పాఠశాలల నుండి, కాలేజీల నుండి గ్రాడ్యుయేట్స్ అవుతున్నారు. అట్లాగే ఈ మధ్యనే మేము ఈ ఒక ఈ పాఠశాల గుర్తింపు దశ దిశలా వ్యాపించ వ్యాపింపజేయాలి అన్న ఉద్దేశంతో విద్యార్థుల్లో ప్రతి విషయంలో కూడా కాంపిటీషన్స్ పెట్టి వాళ్ళకి ప్రైజులు ఇస్తూ వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నాము. అట్లాగే చాలామంది విద్యార్థులు ఈ సంవత్సరం మేము పదికి పది పాయింట్లు తెచ్చుకొని ఈ పాఠశాల పేరు నిలబెడతాము అని వారు ముందుకొచ్చి కష్టపడి చదువుతున్నారు. జే జేఎల్టీవీ రిపోర్టర్స్కి, యాజమాన్యానికి, అట్లాగే మా స్కూల్ విద్యార్థులకి, రాష్ట్ర ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.
మీకు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు సార్. అండ్ మీరు ఈ స్కూల్ గురించి ఎంతో వాల్యుబుల్ వర్డ్స్ని మాతో షేర్ చేసుకున్నందుకు నిజంగా చాలా thank you sir. Thank you so much.
చాలా thanks అమ్మా. నమస్తే.
Thank you sir.
Start.
ఇప్పుడున్న విద్యార్థులలో స్పోర్ట్స్ గురించి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో మీరు ఏం ఎంకరేజ్ చేస్తున్నారు ఈ స్కూల్లో?
పాఠశాల ప్రారంభమైనప్పటి నుండి కూడా చదువులతో పాటు ఆటలలో కూడా ప్రత్యేక ఆకర్షణగా ఉండేది. ఎంతోమంది వీళ్ళని ఎవరిని
Mukesh.
ప్లేయర్స్ని తయారు చేసిన సంస్థ ఇది. ఈ ఇక్కడ ఆటలాడిన వ్యక్తులు అనేక పదవుల్లో ఉన్నారు. చాలామంది, కొన్ని వందల మంది స్పోర్ట్స్ పైన ఉద్యోగాలు సంపాదించారు. ప్రతి డిపార్ట్మెంట్కి వెళ్తే ఈ మహబూబ్ కాలేజీ స్కూల్ విద్యార్థులు మనకు కనిపిస్తూ ఉంటారు. అట్లాగే అలాంటి పాఠశాల గత ముప్పై ఐదు సంవత్సరాలుగా మేము చూస్తున్నాం. ఈ పాఠశాల నుండి అనేక మంది ప్లేయర్స్, ఆటగాళ్ళు తయారయ్యారు. ప్రతి డిపార్ట్మెంట్కి వెళ్తే ఈ పాఠశాల విద్యార్థులు అక్కడ కనిపిస్తుంటారు. ఒక మంచి హోదాలో, మంచి ఆఫీసర్స్గా ఇక్కడ ఉండే విద్యార్థులను చూస్తూ ఉంటాం. చాలామంది మమ్మల్ని వచ్చి కలుస్తూ ఉంటారు కూడా. ప్రస్తుతం అదే తరహాగా వీళ్ళని అభివృద్ధి చేయాలన్న ఉద్దేశంతో అనేక విషయాలలో క్రికెట్ కానీ, కబడ్డీ, ఖోఖో ఇలాంటి అన్ని ఆటలలో స్పర్ధలను ఏర్పాటు చేసి వాళ్ళకి ప్రైజులు ఇవ్వడము అలాంటివి చేస్తూ వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నాం. దాంతోపాటుగా అకాడమిక్స్లో క్విజ్ కాంపిటీషన్స్ కానీ, మైక్ పట్టుకొని అందరి ముందు మాట్లాడడం కానీ, క్విజ్లు in English, quiz mathematics, quiz సైన్స్లో ఇలాంటివి అన్నింటినీ జరుపుతూ వీళ్ళని విద్యార్థులని ఎంకరేజ్ చేస్తున్నాం.